Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను శారీని కన్వర్ట్ టు ఫ్రాక్ అయితే చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి long frock అండి. సో శారీతో నేను long frock ఏ విధంగా కటింగ్ చేస్తానో మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఎక్కడ స్కిప్ మాత్రం చేయకండి, ఎందుకంటే నేను long frock గురించి చెప్తున్నాను కాబట్టి మీరు స్కిప్ చేస్తే అసలు అర్థం అవ్వదన్నమాట. చూడండి, శారీ తీసుకున్నాను ఫస్ట్, ఆ తర్వాత వచ్చేసి క్రేప్ లైనింగ్ అయితే తీసుకున్నానండి. Next normal polyester lining, body పార్ట్కి వచ్చేసి కాటన్ లైనింగ్ వన్ మీటర్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఇంకా లావుగా ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా వన్ మీటర్ అయితే పడుతుందండి లైనింగ్. సో చూడండి, మీకైతే ఒక పిక్ అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా ప్రిల్స్తో నేనైతే long frock అయితే కటింగ్ అయితే చూపిస్తానండి మీకు ఈరోజు, ఓకేనా ఫ్రెండ్స్? సో ఫస్ట్ వచ్చేసి మనమైతే బాడీ లైనింగ్ అయితే తీసుకోవాలండి. సో వన్ మీటర్ నేను కాటన్ లైనింగ్ అయితే తీసుకున్నాను కదా, సో దాన్ని అయితే మనం హాఫ్ ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలండి. సో ఇది వచ్చేసి ఇంకా ఫస్ట్ బ్యాక్ పార్ట్ అయితే కట్ చేయాలి కదా, అందుకే నేనైతే బ్యాక్ పార్ట్కి అయితే హాఫ్ ఫోల్డింగ్ అయితే పెట్టుకున్నాను. మనము చూసుకోవాలంటే ఎంత పెట్టుకోవాలక ఫోల్డింగ్ అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు, అందుకే అయితే చెప్తున్నానండి. సో ఫస్ట్ వచ్చేసి చెస్ట్ కొలత ఎంత ఉందని చెప్పేసి మనమైతే చూసుకోవాలి. చూసుకొని దాన్ని ఫోల్డింగ్ ఫోర్ ఫోల్డింగ్స్ అయితే పెట్టేసుకొని ఆ తర్వాత ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఉండేలాగా అయితే ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. మనకు కరెక్ట్గా వచ్చిందనుకోండి, అలా చూసుకోవాలన్నమాట. అందుకే నేను అలాగే చూసేసుకొని ఇంకా లైనింగ్ అయితే ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేశాను. నాకైతే కరెక్ట్గా వచ్చింది. సో ఇంకా నెక్స్ట్ కింద వైపు నడుము సైడ్ ఉంటుంది కదా, నడుము సైడ్ అయితే ఇంకా క్లాత్ ఎక్కువ తక్కువ ఏమాత్రం లేకుండా కరెక్ట్గా ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోండి. చేసుకున్న తర్వాత ఆ స్ట్రైట్ లైన్ మొత్తం అయితే కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం కింద కరెక్ట్గా ఉంటేనే కదా మనకు కరెక్ట్గా స్టిచ్చింగ్ అనేది కూడా కరెక్ట్ వస్తుందన్నమాట. అందుకే కింద మొత్తం అయితే లైన్ కట్ చేసుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ అయితే నడుము కొలత ఎంత ఉందని చెప్పేసి చూసుకోవాలి. సో నాకు ఈ కస్టమర్ది వచ్చేసి థర్టీ ఫోర్ అండ్ హాఫ్ అయితే నడుము కొలత అయితే ఉందండి. థర్టీ ఫోర్ అండ్ హాఫ్ చూపిస్తున్నాను కదా మీకు. సో థర్టీ ఫోర్ అండ్ హాఫ్ని టేప్తో ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత దాన్ని డబల్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకుంటే మనకు ఎంత వస్తుందో చూసుకోవాలన్నమాట స్టార్టింగ్ నుంచి. సో ఈ విధంగా నేను థర్టీ ఫోర్ అండ్ హాఫ్కి అయితే మార్కింగ్ అయితే పెట్టేశాను. పెట్టేస్తే ఇంకా నాకు అది వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ వచ్చిందండి. ఆ తర్వాత ఎక్స్ట్రా వన్ ఇంచ్ వచ్చేసి మనము బ్యాక్ సైడ్ అయితే టక్స్ పెట్టుకుంటాం కదా, దానికైతే తీసుకున్నాను. నెక్స్ట్ ఎక్స్ట్రా టూ ఇంచెస్ వచ్చేసి ఇంకా కుట్లకైతే తీసుకున్నానండి.
సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా బాడీ కొలత లెంత్ ఫోర్టీన్ అయితే ఉందన్నమాట ఈ కస్టమర్ది. సో ఇంకా నేను కింద మనం ఎక్స్ట్రా లైన్ డ్రా చేసాం కదా, ఆ లైన్ పైన కరెక్ట్ లైన్ నుంచి ఫోర్టీన్ ఇంచెస్కి అయితే పెట్టుకోవాలండి. ఎక్స్ట్రా అనేది వదిలేసేయాలన్నమాట. అదేవిధంగా నేను పైన నుంచి కింది వరకు కింది వరకు అయితే ఫోర్టీన్ ఇంచెస్ అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకుని ఒక లైన్ అయితే డ్రా చేస్తున్నాను. సో పైన వచ్చేసి మీరు పావు ఇంచు వదులుతారా లేదంటే హాఫ్ ఇంచు పెట్టుకుంటారా ఎక్స్ట్రా అనేది మీ ఇష్టం అండి. నేనైతే పైన ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని లైన్ మొత్తం అయితే డ్రా చేసేసానండి. చేసేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీరు కస్టమర్ నుంచి అయితే ఫుల్ షోల్డర్ లెంత్ అయితే తీసుకోవాలండి. సో నేను కూడా ఫుల్ షోల్డర్ లెంత్ అయితే తీసుకున్నాను అనమాట. సో నాకు ఫుల్ షోల్డర్ లెంత్ వచ్చేసి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ అయితే ఉందండి. ఆ తర్వాత నెక్స్ట్ మీకు భుజం ఎంత కావాలో అంత అయితే పెట్టుకోవచ్చు అనమాట షోల్డర్ పైన. సో నాకు షోల్డర్ పైన అయితే నేను త్రీ అండ్ హాఫ్ అయితే పెట్టుకున్నానండి. ఇంకా మిగిలింది మిగులుతుంది కదా, మిగిలిన పార్ట్ అది త్రీ అండ్ హాఫ్ అన్నా ఫోర్ అన్నా ఎంత మిగిలినా సరేనండి, అది మొత్తం వచ్చేసి మనకు నెక్కు సరిపోతుందనమాట. మీకు కావాలనుకుంటే ఒకసారి చూసుకోవచ్చు, సో నెక్కు సరిపోతుందా లేదా అని చెప్పేసి. సరిపోకపోతే ఇంకా కొంచెం త్రీ అండ్ హాఫ్ షోల్డర్ తీసుకున్నారు కదా, దానికంటే ఒక ఫోర్ ఇంచెస్ షోల్డర్ తీసుకుంటే మిగిలిన పార్ట్ త్రీ త్రీ ఇంచెస్ ఉంటుంది కదా, సో అది వచ్చేసి నెక్కుకైతే సరిపోతుందన్నమాట. సో ఇంకా నేను వచ్చేసి త్రీ అండ్ హాఫ్ అయితే తీసుకున్నాను, నాకు కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా పైన కింద మొత్తం షోల్డర్కి అయితే నెక్కి అయితే మార్కింగ్ అయితే పెట్టేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేశాను. ఆ తర్వాత చూడండి నేనైతే నెక్ చూసుకుంటున్నాను నాకు కరెక్ట్గా సరిపోతుందా లేదా అని చెప్పేసి. మీరు కూడా తీసుకున్నప్పుడు ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోండి, ఎందుకంటే కటింగ్ చేసిన తర్వాత మనకి మళ్ళీ క్లాత్ అనేది తిరిగి రాదు కాబట్టి చూసుకోవాలన్నమాట. ఇంకా చూడండి నెక్స్ట్ నాకు బ్యాక్ నెక్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అయితే ఉందన్నమాట. సో ఇంకా సిక్స్ ఇంచెస్కి మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత పైన వచ్చేసి ఒక పావు ఇంచ్ అయితే పైన వైపుకి అయితే మార్కింగ్ అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే అది వచ్చేసి మనకి కుట్లకి వెళ్ళిపోతుంది కాబట్టి చూసుకొని మార్కింగ్ అయితే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీరు నెక్ ఎంత తీసుకున్నారో సో అంత వచ్చే దాని నెక్ కంటే ఒక హాఫ్ ఇంచ్ అయితే తక్కువ అయితే ఆర్మ్ లెంత్ అయితే తీసుకోవాలన్నమాట. తీసేసుకొని మనం అక్కడ కూడా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోవాలండి. అక్కడ ఒక డబ్బా షేప్ లాగా తీసుకున్న తర్వాత మధ్యలో ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. అది వచ్చేసి చంక వైపు లోతు అనమాట. సో అది వచ్చేసి నేను ఒకటి పావు అయితే పెట్టుకున్నానండి. మీకు కావాలనుకుంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకోవచ్చు. సో నేను వచ్చేసి ఒకటి పావు అయితే పెట్టుకున్నాను, నాకు అదైతే సరిపోతుందనమాట. నెక్స్ట్ వచ్చేసి నేను చెస్ట్ కొలత అయితే తీసుకుంటున్నానండి. సో మీరు కస్టమర్ దగ్గర చెస్ట్ బాడీ కొలతలు తీసుకుంటే చెస్ట్ కొలత తీసుకోవచ్చు, లేదంటే ఇంకా బ్లౌజ్ మెజర్మెంట్ బ్లౌజ్ ఇస్తే దాంట్లో నుంచి మనం చూసుకోవాలన్నమాట చెస్ట్ కొలత ఎంత ఉందని చెప్పేసి.
నాకైతే ఈ కస్టమర్ది వచ్చేసి చెస్ట్ కొలత thirty eight and half inches అయితే ఉందండి. సో మీకు స్టార్టింగ్లో చూపించాను కదా నడుము కొలత టేప్తో ఎలా తీసుకున్నాను, యాజ్ it is అదేవిధంగా చెస్ట్ కొలత కూడా తీసేసుకొని మీకు ఎంత వస్తే అంత మార్కింగ్ అయితే పెట్టుకోండి. ఆ టేపుని తీసేసుకొని ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకొని ఎంత వస్తే అంత మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ పక్కల ఎక్స్ట్రా టూ ఇంచెస్ వచ్చేసి అది కుట్లకైతే వెళ్తుందనమాట. సో ఇంకా అది కూడా ఎక్స్ట్రా మార్కింగ్ పెట్టేసుకొని నేను ఏ విధంగా రౌండ్ గీస్తున్నానో మీరు చూసుకుంటూ అదేవిధంగా మొత్తం రౌండ్ వచ్చేలాగా అయితే చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇలా రౌండ్ చేసుకున్న తర్వాత మనకి ఆర్మ్ లెంత్ తీసుకున్నారనుకోండి కస్టమర్ నుంచి ఎంత ఉందని చెప్పేసి మనం ఇలా చూసుకోవచ్చు అనమాట. పైనుంచి కింది వరకు పెట్టేసుకొని చూసుకోవచ్చు. మనకి తక్కువ ఉందా ఎక్కువ ఉందా అని చెప్పేసి ఇక్కడే అర్థమైపోతుందండి. సో మీకు కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఆర్మ్ లెంత్ నేను సెవెన్ చెప్పాను కదా, సెవెన్ కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కిందికి పెట్టుకోవాలండి. లేదు కొంచెం తక్కువ కావాలనుకుంటే హాఫ్ ఇంచ్ పైనకైతే పెట్టేసుకోవాలండి. అలా డ్రా చేసేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో అలా మనం ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోవాలి. కస్టమర్ ఉంటే కస్టమర్ దగ్గర లెంత్ తీసుకోండి, లేదంటే బ్లౌజ్ ఉంటే బ్లౌజ్ మెజర్మెంట్ చూసుకొని మనకు ఆర్మ్ ఎంత ఉందని చెప్పేసి చంక వైపు ఎంత ఉంది అని చెప్పేసి చూసుకొని మొత్తం మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలండి. సో నేనైతే ఇంకా ఆర్మ్ సైడ్ అయితే చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే అది ఒక టైట్ వస్తే మాత్రం ఏం టైట్ వస్తే మనం మొత్తం కుట్టేసిన తర్వాత దాన్ని మళ్ళీ విప్పి చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది కదా, అందుకే ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోవాలి. నాకైతే ఇంకా కరెక్ట్గా వచ్చేసిందండి. నెక్స్ట్ వచ్చేసి నేను బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్ అయితే పెడుతున్నాను అనమాట. సో రౌండ్ అంటే మరి రౌండ్ కాదండి, ఒక స్క్వేర్ షేప్ లాగా గీస్తాం కదా బాక్స్, ఆ బాక్స్లో వచ్చేసి ఒక చివర్లో స్క్వేర్ షేప్ మూల సైడ్ అయితే ఒక్క పావు ఇంచు ఉండేలాగా చూసుకొని రౌండ్గా అయితే తీసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి కొంచెం డీప్ రౌండ్ లాగా కనిపిస్తుంది, అలా ఉంటుందండి. నెక్స్ట్ ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసి మనం నడుము లెంత్ ఎంత చూసుకున్నామో దానికి హాఫ్ ఫోల్డింగ్ పెట్టేసుకొని అక్కడ టక్స్ అయితే పెట్టుకోవాలండి. అక్కడ వచ్చేసి ఇంకా అటు ఇటు పావు ఇంచు ఉండేలాగా చూసుకొని మార్కింగ్ పెట్టేసుకొని ఆ తర్వాత స్కేల్ తీసుకొని లైన్ అయితే డ్రా చేసుకోవాలండి. పైన వచ్చేసి ఇంకా మీరు త్రీ అండ్ హాఫ్ పెట్టుకుంటారా ఫోర్ ఇంచెస్ పెట్టుకుంటారా మీ ఇష్టం అండి. నేనైతే ఇది వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే పెట్టానమాట. నాకు అదైతే కరెక్ట్గా సరిపోతుందని చెప్పేసి మీరు కూడా మీకు కస్టమర్ బ్లౌజ్ ఎంత ఉంది అని చెప్పేసి చూసి పెట్టుకోవచ్చు, లేదంటే త్రీ అండ్ హాఫ్ లేదంటే ఫోర్ పెట్టుకున్నా సరిపోతుందండి ఎవరికైనా. సో నేనైతే మొత్తం ఇంకా బ్యాక్ పార్ట్ మొత్తం అయితే డ్రాయింగ్ అయితే వేసేసానండి. వేసేసిన తర్వాత మీరు ఒకటికి ఒక రెండు సార్లు అయితే చెక్ చేసుకోండి మొత్తం కరెక్ట్గా వచ్చిందా రాలేదా అని.
ఇప్పుడే చూసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇంకా నేను మొత్తం కటింగ్ అయితే చేసేస్తున్నానండి. సో మనము కట్ చేసుకోవడం కూడా చూసి కట్ చేసుకోవాలండి. కట్ చేసుకునేటప్పుడు ఏమవుతుందంటే లైనింగ్ వచ్చేసి ఒక్కొక్కసారి కట్ కాదనమాట. సో పైన రెండు ఫోల్డింగ్స్ వేస్తాం కాబట్టి పైన కింద చూసుకుంటూ మొత్తం కరెక్ట్గా వచ్చేలాగా అయితే కటింగ్ అయితే చేసేసుకోండి. సో ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ మొత్తం అయితే కట్ చేసుకోవడం అయితే అయిపోయిందండి. అయిపోయిన తర్వాత అక్కడ వచ్చేసి మనము టక్స్ కోసం అయితే మార్కింగ్ అయితే పెట్టాం కదా, అక్కడ కత్తెర తీసేసుకొని ఇంకా టక్స్ అయితే ఇచ్చుకోవాలండి. అదేవిధంగా చంక సైడ్ కూడా మనం ఎక్స్ట్రా టూ ఇంచెస్ మార్కింగ్ అయితే పెట్టాం కదా, అక్కడ కూడా ఒక టక్స్ అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ రన్నర్ తీసేసుకొని ఈ విధంగా స్కేల్ పెట్టేసుకొని కింది వైపు మనము ఇలా రబ్ చేసుకోవాలండి. అలా అనుకుంటే మనకు కింద సైడు ఇంకొక సైడ్ కూడా మార్కింగ్ పెట్ పెట్టుకోవాల్సిన పని ఉండదన్నమాట, మార్కింగ్ అదే పడిపోతుంది. అందుకే రన్నర్ మాత్రం చాలా యూజ్ అవుతుందండి. టైలరింగ్ చేసే వాళ్ళకు ఇవి మాత్రం ఖచ్చితంగా ఉండాలి. అది వచ్చేసి రౌండ్ స్కేల్, అదే బోట్ నెక్ గీసుకోవడానికి రౌండ్ స్కేల్ ఉంటుంది కదా అది, అదేవిధంగా రన్నర్, ఇవి రెండు అయితే ఖచ్చితంగా ఉండాలండి. స్కేల్ కూడా ఈ విధంగా. ఇంకా నేను షార్ట్స్లలో అయితే మీకు చెప్తాను ఏమేమి కావాలి ఏంటి అని చెప్పేసి, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి ఇంకా నాకు బ్యాక్ పార్ట్ మొత్తం అయితే అయిపోయింది. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి కదా, బాడీ పార్ట్. అందుకే బ్యాక్ పార్ట్ ఫస్ట్ కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలండి. సో నేనైతే ఇది స్ట్రైట్గానే తీసేసుకోవాలండి. మీరు ఏ ఫ్రాక్ కుట్టినా సరే దానికైతే స్ట్రైట్గానే పెట్టేసుకోవాలి. క్రాస్లో మాత్రం అస్సలు తీసుకోకూడదు, ఓన్లీ బ్లౌజెస్కే క్రాస్లో అయితే తీసుకోవాలండి. ఇంకా చూడండి మనం బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకున్నాం కదా. సో యాస్టీస్ బ్యాక్ పార్ట్ని అయితే అదే విధంగా పెట్టేసుకొని ఇంకా మొత్తం బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా చూసుకుంటూ మొత్తం మార్కింగ్ అయితే వేసేసుకోవాలండి. వేసేసుకొని మొత్తం స్కేల్తో ఎలా ఉందో అలా మొత్తం అయితే డ్రా చేసేసుకోండి. చేసేసుకున్న తర్వాత మీకు ఎంత కావాలి అని చెప్పేసి మొత్తం అయితే చూసుకోండి. చూసుకొని ఇంకా మొత్తం బ్యాక్ పార్ట్ అయితే మొత్తం డ్రా అయితే చేసేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ అయితే మొత్తం తీసేసుకోండి. మీకు కావాలనుకుంటే ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసి తగ్గించుకోవాలంటే తగ్గించుకోవచ్చు, లేదా మీకు ఫ్రంట్ నెక్ ఎంత కావాలని చెప్పేసి చూసుకొని అయితే పెట్టుకోండి. సో ఇంకా నేను వచ్చేసి ఫ్రంట్ నెక్ అయితే బ్యాక్ నెక్ కంటే ఒక హాఫ్ ఇంచ్ అయితే పైకి అయితే పెట్టుకున్నాను. మీకు కావాలనుకుంటే చూసి చెక్ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని పెట్టేసుకోండి. చూడండి ఇంకా నేను మొత్తం డ్రా అయితే చేసుకున్నాను. చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ అయితే తీసేసానండి. ఆ తర్వాత ఫ్రంట్ సైడ్ వచ్చేసి ప్రిన్స్ కట్ అయితే పెడుతున్నాను అనమాట. సో అది ఎంత కావాలి మీకు, త్రీ ఇంచెస్కా లేదంటే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి కావాలా అని చెప్పేసి చూసుకోండి. నేనైతే ఇక్కడ వచ్చేసి త్రీ ఇంచెస్కి అయితే పెట్టానండి. పెట్టేసిన తర్వాత మీకు అక్కడ డాట్ ఎంత కావాలి, చెస్ట్ ఎంత ఉంది, చెస్ట్ ఎక్కువ ఉంటే ఎక్కువ పెట్టుకోవాలండి, టూ అండ్ హాఫ్ ఇంచెస్ అలా, లేదు చెస్ట్ నార్మల్గా ఉంటే టూ ఇంచెస్ ఆ విధంగా అయితే పెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ కూడా నేను టూ ఇంచెస్కి అయితే మార్కింగ్ అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే చూసుకోవాలి సరిపోతుందా లేదా అని చెప్పేసి. ఇంకా నేనైతే మొత్తం చూసుకున్నానండి, కరెక్ట్గా వచ్చిందనమాట. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ ఎంత ఉందో, so as it is same front part కూడా రావాలి. అందుకే బ్యాక్ పార్ట్ డాట్స్ అవన్నీ తీసేసి నేను చెక్ చేసుకున్నాను అనమాట. సో యాజ్ it is అదేవిధంగా మనం ఫ్రంట్ సైడ్ పార్ట్ పెట్టుకుంటాం కదా, సో అది కూడా నడుము కొలత సేమ్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుంటున్నాను. సో నాకైతే ఒక పావించు మనము ఇది వచ్చేసి ప్రిన్స్ కట్ కాబట్టి సో సైడ్లోకి వచ్చేసి మీరు వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ అయితే పెట్టుకోండి. తర్వాత మీకు కావాలనుకుంటే మొత్తం స్టిచ్ చేసిన తర్వాత కట్ చేసుకోవచ్చు అనమాట. సో నేను కూడా అదే విధంగా చూసుకొని సైడ్కి వచ్చేసి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నానండి. పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇది వచ్చేసి ప్రిన్స్ కట్ అని చెప్పాను కదా, ప్రిన్స్ కట్ అయితే మీరు డాట్కు లెంత్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే పెట్టుకోవచ్చు అండి, లేదంటే ఫోర్ ఇంచెస్ పెట్టుకోవచ్చు. ఇంకా నేను వచ్చేసి ఇక్కడైతే ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే డాట్ అయితే మార్కింగ్ అయితే పెడుతున్నానండి. సో నేనైతే ఎలా షేప్ ఇస్తున్నానో మీరు కూడా చూసుకొని అదేవిధంగా షేప్ అయితే ఇవ్వండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి చంక వైపు ఉంటుంది కదా, సో ఈ డాట్ నుంచి పైన వరకు చంక వైపుకి వచ్చేలాగా అయితే మొత్తం మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. చూడండి నేనైతే ఏ విధంగా డ్రా చేశానో మీరు కూడా అదే విధంగా చూసుకుంటూ యాజ్ it is draw చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ లోతు అయితే తీసుకోవాలి కదండి. సో మనము డ్రెస్సులకు కానీ బ్లౌజెస్ కానీ ఖచ్చితంగా ఫ్రంట్ సైడ్ లోతు తీసుకోవాలండి. అదేవిధంగా హ్యాండ్స్కి కూడా ఫ్రంట్ సైడ్ లోతు అయితే కంపల్సరీ తీసుకోవాలి. అందుకే నేను ఫ్రంట్ సైడ్ లోతు అయితే తీసుకున్నానండి. ఒక పావు ఇంచు ఉండేలాగా చూసుకొని లోతు అయితే తీసేసుకున్నానండి. సో మొత్తం ఈ విధంగా డ్రా చేసిన తర్వాత ఇంకా మనం కత్తెర తీసుకుని అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలండి. సో మీరు మొత్తం డ్రా చేసిన తర్వాత మళ్ళీ మీకు ఒకసారి చెప్తున్నాను, ఒకటికి రెండు సార్లు అయితే ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఎందుకంటే మనం క్లాత్ కట్ చేసిన తర్వాత మళ్ళీ మనకి క్లాత్ అనేది తిరిగి రాదు కాబట్టి మీరు చూసుకొని కటింగ్ అయితే చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా ఫ్రంట్ సైడ్ వచ్చేసి నేను రౌండ్ నెక్ అయితే తీసుకున్నానండి. సో నెక్ డ్రా చేయడం మర్చిపోయాను అనమాట, అందుకే మళ్ళీ ఇప్పుడు చూసుకొని నెక్ అయితే డ్రా అయితే చేస్తున్నానండి. డ్రా చేసిన తర్వాత ఇంకా రౌండ్ నెక్కే తీసుకున్నాను. Neck front side back side. So front side వచ్చేసి నాకు పోట్లీ బటన్స్ అయితే పెట్టాలి కాబట్టి మీరు మామూలుగా నెక్ ఎంత తీసుకుంటారో అంత తీసేసుకోండి. సో దాంట్లో కూడా పోట్లీ బటన్స్ అనేది మనము యాడ్ చేసుకోవచ్చు, పెట్టుకోవచ్చు అనమాట. కానీ ఫ్రాకు మొత్తం స్టిచ్ చేసిన తర్వాత అసలు కస్టమర్ మాత్రం ఎంత హ్యాపీ అయ్యారండి, అసలు చాలా బాగుంది అక్క అని చెప్పేసి చాలా హ్యాపీగా అయ్యారనమాట. సో నేను ఎలా చెప్పానో మీరు యాస్టీస్ అలాగే స్టిచ్చింగ్ అయితే చేశారక్క అని చెప్పేసి చాలా హ్యాపీ అయ్యారండి. చూడండి ఇంకా ఈ విధంగా మొత్తం మనం బ్యాక్ ఫ్రంట్ పార్ట్ మొత్తం అయితే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఇంకా ఫ్రంట్ ప్రిన్స్ కట్ డాట్స్ అయితే పెట్టాను కదా, సో అక్కడ వచ్చేసి కత్తెర తీసుకొని టక్స్ అయితే ఇచ్చుకోవాలండి. నెక్స్ట్ చంక వైపు ఉంటుంది కదా, అటు సైడ్ కూడా కత్తెర తీసుకొని టక్స్ అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇంకా నేను చెప్పాను కదా, నాకు ఇది మాత్రం రన్నర్ మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందండి. సో ఈ టైంలో రన్నర్ తీసుకొని మనం ఈ విధంగా రబ్ చేసుకుంటే సో మనకి ఇంకొక సైడ్ కూడా మనకు అచ్చు అనేది పడిపోతుంది అనమాట. పడిపోయిన తర్వాత మనం ఇంకొక సైడు చూసి తీసి మార్కింగ్ అయితే పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ చూడండి, బ్యాక్ పార్ట్ అయితే తీసేసుకొని అక్కడ ఒక నడుము సైడ్ ఉంటుంది కదా, సో అటు సైడ్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ పైనకి అయితే మార్కింగ్ అయితే పెట్టేసుకొని కటింగ్ అయితే చేసుకోండి. ఇది మాత్రం ప్రతి ఫ్రాకుకి మీరు అంబ్రిల్లా ఫ్రాక్ కుట్టినా సరే, ప్రిల్స్ లాగా పెట్టేసి ఫ్రాక్ కుట్టినా సరేనండి, ఇది మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే మనకి మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఇలా కట్ చేసుకోకుండా స్ట్రైట్గా పెట్టేసుకొని కట్ చేసుకుంటే ఏమవుతుందంటే మొత్తం కుట్టేసిన తర్వాత నడుము సైడ్లు కిందికి వచ్చేస్తుంది, అదేవిధంగా మనకు ఫ్రంట్ సైడ్ పైనకి వెళ్ళిపోతుంది అనమాట. అందుకే ఇది మాత్రం ఖచ్చితంగా కట్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఇంకా బ్యాక్ పార్ట్కి అదేవిధంగా ఫ్రంట్ పార్ట్కి మొత్తం అయితే ఒక హాఫ్ ఇంచ్ పైనకి పెట్టేసుకొని కటింగ్ అయితే చేసేసుకున్నానండి. ఇది మాత్రం కంపల్సరీ అండి. ఇది మీరు టిప్ అన్నా అనుకోండి, ఏమన్నా అనుకోండి, ఇది మాత్రం కంపల్సరీ కట్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఆ తర్వాత ఇంకా నేను ఫ్రంట్ పార్ట్కి అయితే రన్నర్తో రబ్ చేశాను కదా, సో అదైతే చూసేసుకొని మొత్తం మార్కింగ్ అయితే పెట్టేస్తున్నానండి. పెట్టేసిన తర్వాత మనకి ఇలా మార్కింగ్ పెట్టేసుకుంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది. సో చాలామంది ప్రిన్స్ కట్ వచ్చేసి కట్ చేసుకొని ప్రిన్స్ కట్ స్టిచ్ స్టిచ్చింగ్ చేస్తారు, లేదంటే అలాగే పెట్టేసుకొని ప్రిన్స్ కట్ అనేది అనేది స్టిచ్ చే చేయొచ్చండి. సో మీకు ఎలా ఈజీగా అనిపిస్తే అలా చేసేసుకోండి. అది అందులోనే ఇంకా కొన్ని అయితే కస్టమర్స్ని అడిగి చేసుకోవాలండి, అందుకే చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను హ్యాండ్ హ్యాండ్ అయితే కట్ చేసుకోలేదు కదా, సో హ్యాండ్ అయితే చూపిస్తున్నానండి. సో హ్యాండ్ను వచ్చేసి టూ ఫోల్డింగ్ డబల్ ఫోల్డింగ్ అయితే పెట్టుకోవాలి ఫస్ట్. పెట్టేసుకున్న తర్వాత ఏమాత్రం హెచ్చు తగ్గులు లేకుండా లైన్గా క్లాత్ అయితే కట్ చేసుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి దాన్ని మళ్ళీ ఫోల్డింగ్ పెట్టేసుకొని ఫోర్ ఫోల్డింగ్స్ వచ్చిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ లేదంటే పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా కింద ఇది తిప్పేసి మీకు బార్డర్ వస్తేనేమో డైరెక్ట్ తిప్పేసి స్టిచ్ చేయొచ్చండి. లేదనుకుంటే బార్డర్ రాలేదనుకుంటే మీకు డిజైన్ పెట్టుకోవాలనుకుంటే డైరెక్ట్ తిప్పేయచ్చు అనమాట. అట్లా చూసుకొని ఒక పావు ఇంచు ఉండేలాగా ఎక్స్ట్రా మార్కింగ్ అయితే పెట్టుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా బ్లౌజ్ కొలత ఉంటుంది కదండి. సో బ్యాక్ వచ్చేసి ఎంత ఉందని చెప్పేసి మీరైతే చంక వైపు మొత్తం రౌండ్ చంక రౌండ్ మొత్తం చూసుకొని ఆ బ్లౌజ్ కొలతలాగా అదేవిధంగా హ్యాండిల్ ఎంత అయితే మొత్తం అయితే తీసేసుకోవాలన్నమాట చంక వైపు. సో మీకు అది కరెక్ట్గా రాకపోతే బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, అది తీసుకొని ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకున్న తర్వాత ఎంత వస్తుందని చెప్పేసి చూసుకొని అక్కడ మార్కింగ్ పెట్టేసుకొని ఎక్స్ట్రా టూ ఇంచెస్కి మార్కింగ్ అయితే వేసుకోవాలి. సో నాకు ఇక్కడ క్లాత్ అనేది సరిపోలేదండి. సో అక్కడ వచ్చేసి నేనైతే అతుకులు అయితే వేస్తాను కాబట్టి ఇంకా నేను నాలుగు అతుకులు అయితే వస్తాయన్నమాట ఇక్కడ. కాబట్టి మొత్తం చూసుకొని కట్ కటింగ్ అయితే చేసేసుకుంటున్నానండి. సో మీకు కావాలనుకుంటే ఎల్బో హ్యాండ్స్ పెట్టుకోవచ్చు, లేదంటే త్రీ బై ఫోర్త్ పెట్టుకోవచ్చు. మనం ఫ్రాక్కి ఎలా పెట్టుకున్నా సరేనండి, చాలా బాగుంటుందన్నమాట. సో మనం హ్యాండ్ మొత్తం కట్ చేయడం అయిపోయింది. ఆ తర్వాత నెక్స్ట్ స్టార్టింగ్ అయితే పావు ఇంచు ఉండేలాగా అయితే ఒక మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడైతే రన్నర్ రన్నర్ తీసేసుకొని రబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకా చంక వైపు కూడా రన్నర్ తీసుకొని రబ్ చేసుకుంటే మనకు ఇంకొక సైడ్ ప్రింట్ అనేది పడిపోతుందండి. పడిపోయిన తర్వాత ఇంకా మొత్తం కట్ చేసినాక మీకైతే చూపిస్తున్నాను చూడండి. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, అదేవిధంగా హ్యాండ్స్ మొత్తం అయితే శారీ పెట్టేసుకొని నేను ఒక వైపు అయితే తీసేసుకొని మొత్తం కటింగ్ అయితే చేసేసుకున్నానండి. చేసేసుకున్న తర్వాత మీకైతే చూపిస్తున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి చూడండి. సో ఇప్పుడు వచ్చేసి మనం బాటమ్ పార్ట్ అయితే తీసుకోవాలండి. సో నాకు శారీ వచ్చేసి ఫోర్ మీటర్స్ అయితే మిగిలింది. ఈ మిగిలిన ఫోర్ మీటర్స్ని అయితే నేను హాఫ్ ఇది డబల్ ఫోల్డింగ్ అయితే పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ఇంకా మీకు కింద పైన బాడీ పార్ట్ లెంత్ తీసేసి మిగిలిన పార్ట్ ఎంత ఉందని చెప్పేసి చెక్ చేసుకోవాలన్నమాట. చెక్ చేసుకొని మిగిలిన పార్ట్ అయితే పెట్టేసుకోవాలండి. సో నాకు వచ్చేసి బాడీ పార్ట్ బాడీ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ తీసుకున్నాను కదా. సో నాకు టోటల్ లెంత్ వచ్చేసి ఫిఫ్టీ త్రీ ఇంచెస్ అయితే వచ్చిందండి. ఫిఫ్టీ త్రీ నుంచి ఫోర్టీన్ ఇంచెస్ తీసేస్తే మిగిలింది థర్టీ నైన్ ఇంచెస్ అనమాట. ఇంకా థర్టీ నైన్ ఇంచెస్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే కలుపుకోవాలండి. ఎందుకంటే మనం బై పైన వచ్చేసి కుట్లకైతే హాఫ్ ఇంచ్ అయితే పెట్టుకోవాలి కదా. సో ఆ హాఫ్ ఇంచ్ అయితే పెట్టేసుకొని ఆ థర్టీ నైన్ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే నేను టేప్తో మొత్తం లెంత్ అయితే పెట్టుకున్నానండి. లెంత్ పెట్టుకున్న తర్వాత ఇంకా మొత్తం చూసేసుకొని ఇంకా కటింగ్ అయితే చేసేసుకోవాలన్నమాట. కటింగ్ చేసేసుకున్న తర్వాత ఇంకా ఇది మొత్తం సో మొత్తం వచ్చేసి జెయింటింగ్ అయితే ఉందండి కదా ఉంది కదండి. సో ఆ జెయింటింగ్ మొత్తం అయితే సపరేట్ అయితే కట్ చేసుకోవాలి. నేను శారీని మొత్తం సపరేట్ అయితే చేసేస్తున్నాను జెయింటింగ్ దగ్గర. ఎందుకంటే ఒకటి వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వైపు వస్తుందండి, ఇంకొకటి వచ్చేసి బ్యా బ్యాక్ పార్ట్ వైపు వస్తుందన్నమాట. ఆ విధంగా మొత్తం సపరేట్ సపరేట్ అయితే చేసేసుకోవాలండి. చేసేసుకొని మొత్తం కటింగ్ అయితే చేసుకున్న తర్వాత దీని అయితే ఫోల్డింగ్ అయితే చేసేసుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలి. సో ఇంకా శారీ అయితే కట్ చేసుకోవడం అయితే అయిపోయింది కదండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి నేను సాటిన్ లైనింగ్ అయితే తీసుకోవాలని చెప్పాను కదా మీకు. సో అది వచ్చేసి త్రీ మీటర్స్ అయితే తీసుకున్నానండి. ఇంకా దాన్ని కూడా మనం శారీ ఏ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టామో డబల్ ఫోల్డింగ్ సాటిన్ లైనింగ్ని కూడా అదే విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టుకోవాలండి. మీకు నడుము దగ్గర ఎక్కువ ఉబ్బెత్తుగా లేసేటట్టు కావద్దు అనుకుంటేనేమో సాటిన్ లైనింగ్తో అయితే మీరు అంబ్రిల్లా టైప్ అయితే కట్ చేసుకొని పెట్టుకోవచ్చండి. నేనైతే ఇంకా ఫ్రిల్స్ అయితే పెట్టుకుంటున్నాను కాబట్టి ఇంకా నేనైతే దీన్ని మొత్తం డబల్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకున్నానండి. పెట్టేసుకున్న తర్వాత సో మనం వచ్చేసి శారీ ఎంత తీసుకున్నాము, length thirty nine and half అయితే తీసుకున్నాం కదండి. So thirty nine and half కంటే మనము ఈ లోపల లైనింగ్ వచ్చేసి ఒక టూ ఇంచెస్ తక్కువ ఉండేలాగా అయితే తీసుకోవాలండి. సో థర్టీ నైన్ నుంచి టూ ఇంచెస్ తీసేస్తే థర్టీ సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే వస్తుందన్నమాట. సో అంతా తీసుకొని మీరు థర్టీ సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే మార్కింగ్ అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే మనకు ఎప్పుడైనా సరే మెయిన్ క్లాత్ కంటే లోపల లైనింగ్ క్లాత్ అనేది తక్కువ ఉండాలన్నమాట. టూ ఇంచెస్ లేదంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ మీకు ఎంత తక్కువ తగ్గించుకోవాలనుకుంటారో అంత చూసి అయితే పెట్టుకోండి. ఇంకా నేను కూడా థర్టీ సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే మార్కింగ్ అయితే పెడుతున్నాను అనమాట. సో ఇది వచ్చేసి సాటిన్ లైనింగ్ కాబట్టి మొత్తం జారుతుంది. సో మీరు ఒకటికి రెండు సార్లు చూసుకొని కరెక్ట్గా కింద సైడు కరెక్ట్గా పెట్టామా లేదా అని చెక్ చేసుకోండి. ఎందుకంటే అది మనం కట్ చేసిన తర్వాత మళ్ళీ క్లాత్ అనేది తిరిగి రాదు, అందులోనూ ఇంకా క్లాత్ అనేది మొత్తం వేస్ట్ అయిపోతుంది. ఇంకా కస్టమర్స్ కూడా తిడతారు కదా, అందుకే కాబట్టి మీరు నేను మరీ మరీ చెప్తున్నాను, కట్ చేసుకునేటప్పుడు మాత్రం చూసి జాగ్రత్తగా అన్నీ కరెక్ట్గా పెట్టుకుంటేనే కట్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా చూడండి, మొత్తం నేనైతే థర్టీ సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే మొత్తం పైనుంచి కింది వరకు టేప్ అయితే పెట్టేసుకొని ఈ విధంగా మొత్తం చూసుకుంటూ మార్కింగ్ అయితే వేస్తున్నానండి. మార్కింగ్ వేసిన తర్వాత మనం ఇంకా కట్ చేసుకోవడం మాత్రం చాలా ఈజీగా అయిపోతుంది కదా. అందుకే నేనైతే ఒక సైడ్ పెట్టేసుకొని ఆ తర్వాత ఇంకొక సైడ్ అయితే వెళ్ళి పెడుతున్నానండి. నాకైతే ఇది క్లాత్ వచ్చేసి మొత్తం రూమ్ మొత్తం అయిపోయిందనమాట. నాకు అంత పెద్దగా ఉంది, ఇంకా బాగుంటుంది సాటిన్. సో ఇంకా మెయిన్ క్లాత్ వచ్చేసి నాకైతే నెట్ లాగా ఉందండి. అందుకే ఇంకా దానికి సాటిన్ తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను సాటిన్ క్లాత్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా కస్టమర్ కూడా చెప్పారు, మీ ఇష్టం అక్క, మీరు ఏది తీసుకొచ్చి కుట్టినా ఓకే అక్క అని చెప్పి చెప్పారనమాట. ఇంకా అందుకే నేను సాటిన్ అయితే తీసుకొచ్చి అయితే కుట్టానండి. ఆల్మోస్ట్ మనం నెట్టెడ్ క్లాత్ లేకున్నా సరేనండి, దానికైతే సాటినే ప్రిఫర్ చేయండి. ఎందుకంటే సాటిన్ చాలా బాగుంటుంది, షైనీ షైనీగా ఉంటుంది కాబట్టి ఫ్రాక్ లుక్ కానీ చాలా బాగుంటుందండి. అందుకే నేనైతే సాటిన్ తీసుకున్నాను. ఇంకా చూడండి, నేనైతే మొత్తం థర్టీ సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ అయితే పెట్టేసుకొని ఆ తర్వాత మొత్తం కటింగ్ అయితే చేస్తున్నాను. మీకు ఆ క్లాత్ కూడా వేస్ట్ కావద్దనుకుంటే కింద వైపు పెట్టేసి మొత్తం ఫోల్డింగ్ చేసేసి అలా స్టిచ్ చేయండి. ఇంకా ఇది వచ్చేసి long frock కదా, ఇంకా చాలా హెవీగా ఉంటుంది అని చెప్పేసి వెయిట్ కూడా చాలా ఉంటుందని చెప్పేసి నేనైతే పెట్టలేదండి. అందుకే మొత్తం కట్ చేస్తున్నాను అనమాట.
సో చూసుకొని ఇంకా మనం కటింగ్ అయితే చేసేసుకోవాలండి. చేసేసుకున్న తర్వాత ఇంకా దీన్ని కూడా ఫోల్డింగ్ చేసేసి పక్కన అయితే పెట్టేసుకోవాలన్నమాట. సో మీకు నెక్స్ట్ వచ్చేసి లోపల వేసుకునే లైనింగ్ వచ్చేసి త్రీ మీటర్స్ కావాలంటే త్రీ మీటర్స్ తీసుకోండి. నేనైతే టూ మీటర్సే తీసుకున్నాను, ఎందుకంటే ఇంకా ఆల్ ఆల్రెడీ మొత్తం ప్రిల్స్ వస్తాయి కదా, శారీ క్లాత్ ప్రిల్స్ వస్తుంది, అదేవిధంగా సాటిన్ క్లాత్ కూడా ప్రిల్స్ పెడుతున్నాను అని చెప్పాను కదా. అందుకే నాకు ఇంకా బాడీ దగ్గర హెవీ అయిపోతుందని చెప్పేసి నేను లైనింగ్ వచ్చేసి టూ మీటర్సే తీసుకున్నానండి. ఇంకా టూ మీటర్స్ నాకు కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇంకా ఇది వచ్చేసి long frock కదా, కరెక్ట్గా అయితే సరిపోయిందండి. మీకు కావాలనుకుంటే త్రీ మీటర్స్ తీసుకుని అంబ్రిల్లా టైప్ కూడా కట్ చేసుకోవచ్చండి లైనింగ్ క్లాత్ వచ్చేసి. అందుకే చెప్తున్నాను అనమాట, కొంతమందికి తెలియదు కదా, అందుకే చెప్తున్నానండి. నెక్స్ట్ చూడండి, సాటిన్ క్లాత్ను కూడా మొత్తం ఫ్రంట్ పార్ట్కి ఒక పార్ట్, బ్యాక్ పార్ట్కి ఒక పార్ట్, ఆ విధంగా టూ పార్ట్స్గా సపరేట్ అయితే కట్ చేసుకోవాలండి. నేను కూడా అదే విధంగా మొత్తం కట్ చేస్తున్నాను అనమాట. మీరైతే ఇది కట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కట్ చేయండి, ఎందుకంటే ఆ సాటిన్ క్లాత్ కదా కొంచెం జారుతుందనమాట. అందుకే నేనైతే చూసుకొని మొత్తం కటింగ్ అయితే చేసేసుకుంటున్నానండి. సో సాటిన్ క్లాత్ మాత్రం కట్ చేయడం అయితే అయిపోయింది కదండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి నేను లైనింగ్ అయితే తీసుకున్నానండి. సో లైనింగ్ వచ్చేసి టూ మీటర్స్ అయితే తీసుకున్నానని చెప్పాను కదా. సో వన్ మీటర్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి, అదేవిధంగా ఇంకొక వన్ మీటర్ వచ్చేసి బ్యాక్ పార్ట్కి అయితే సరిపోతుందండి. అందుకే ఇంకా మొత్తం లైనింగ్ మాత్రం చాలా తొందరగా కటింగ్ అయితే అయిపోయింది. జస్ట్ మొత్తం సపరేట్ చేయడమే అనమాట. ఇంకా సపరేట్ కటింగ్ అయితే చేసేసుకున్నానండి. ఇంకా నా కటింగ్ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు కనుక నా కటింగ్ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీలో ఎవరైతే కొత్తగా మా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీకు మరిన్ని వీడియోస్ కూడా నేను ఖచ్చితంగా అయితే పెడతానండి. మీరు మాత్రం మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి షేర్ చేస్తేనే కదండి నాకు ఇంకా ఇంకా కొన్ని వీడియోస్ పెట్టాలని చెప్పేసి ఇంట్రెస్ట్ అయితే వస్తుందన్నమాట. ఇంకా మీకు చివర్లో అయితే చూపిస్తున్నాను చూడండి, ఫ్రాక్ మొత్తం వచ్చేసి స్టిచ్చింగ్ అయితే ఇలా అయ్యిందండి. చాలా సూపర్గా ఉంది. Thank you for watching. Bye bye friends.